గా గెలిచే లోక్సభ సీట్ ఏదని అడిగితే అందరి వేళ్లు మల్కాజ్గిరి వైపే చూపిస్తాయి. అందుకే అన్ని పార్టీల టార్గెట్ మల్కాజ్గిరినే. స్థానికుడా కాదా అన్న సెంటిమెంట్ అక్కర్లేదు, ఎవరినైనా ఆదరించే గుణం ఉన్న అరుదైన నియోజకవర్గం ఇది. అందుకే ఈ సీటు కోసం అన్ని రాజకీయ పార్టీలు పావులు కదుపుతున్నాయి. ఇంతకీ మల్కాజ్గిరిపై ఆశలు పెట్టుకున్నది ఎవరు? ఈ నియోజకవర్గంలో పొలిటికల్ ఈక్వేషన్స్ ఎలా ఉండబోతున్నాయి?
మరోసారి వార్తల్లోకి మల్కాజ్గిరి ఎంపీ సీటుపై పార్టీల ఫోకస్. పార్టీకి కనీసం ఐదారుగురు పోటీ. నాన్ లోకల్ అయినా సరే గెలుపు పక్కా. మల్కాజ్గిరిలో గెలవాలి, ప్రతి పార్టీ టార్గెట్ ఇది. టార్గెట్ ఒక్కటే కాదు, ప్రెస్టేజియస్ కూడా. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ ప్రాంతంలో పట్టు నిలుపుకోగలిగింది బీఆర్ఎస్. పైగా అంతకుముందు జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఓట్లు సీట్లు రాబట్టింది. సో పార్లమెంట్ ఎన్నికల్లోనూ మల్కాజ్గిరిపై పట్టు కోల్పోకూడదు అనేది బీఆర్ఎస్ మెయిన్ టార్గెట్. ఇక్కడ గనక ఓడిపోతే గ్రేటర్ పరిధిలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఓట్లు సీట్లకు అర్థం లేకుండా పోతుంది. అందుకే బీఆర్ఎస్ కు చాలా ప్రెస్టేజియస్ సీట్ మల్కాజ్గిరి. ఇక కాంగ్రెస్ పరిస్థితి, ఇది కాంగ్రెస్ సిట్టింగ్ సీటు కిందే లెక్క. ఆనాడు రేవంత్ రెడ్డి ఎంపీగా గెలిచి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. పైగా గ్రేటర్ పరిధిలో అసెంబ్లీ సీట్లు గెలవలేదు గాని ఓటింగ్ భారీగా పెరిగింది అనేది కాంగ్రెస్ నమ్మకం. అందుకే మల్కాజ్గిరి ఎంపీ స్థానాన్ని గెలిస్తే ఈ లోక్సభ పరిధిలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్ పైన పట్టు సాధించినట్టేనని భావిస్తోంది కాంగ్రెస్. వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పట్టు సాధించాలన్నా మల్కాజ్గిరి ఎంపీ సీటునే టార్గెట్ చెయ్యాలి అనుకుంటోంది కాంగ్రెస్. ఇక బీజేపీ పరిస్థితి, ఇదో మినీ ఇండియా. పరిశ్రమలు, పారిశ్రామిక వాడలు, మోదీ ప్రభుత్వం ఇచ్చిన ఇన్సెంటివ్లు, పథకాలతో ఇక్కడి ప్రజలు బీజేపీని గెలిపిస్తారు అన్న ధీమాతో ఉన్నారు. అందుకే ప్రతి పార్టీ గురి మల్కాజ్గిరి పైనే ఉంది. మల్కాజ్గిరి ఎంపీ సీటుపై ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. దేశంలోనే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం ఇది. ఇక్కడ గెలిస్తే సౌండ్ ఢిల్లీ వరకు వినిపిస్తుంది అనే టాక్ ఉంది. పైగా మల్కాజ్గిరిలో గెలిచిన తరువాత ఆ అదృష్టం ఆటోమేటిక్గా మారిపోతుందని చెప్తుంటారు. మల్లారెడ్డి మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన తరువాత మంత్రి అయ్యారు. కొడంగల్లో ఓడిపోయి మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత పీసీసీ చీఫ్ అయ్యారు. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా అయ్యారు. అంతకుముందు సర్వే సత్యనారాయణ ఇక్కడి నుంచే గెలిచి యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర రవాణా శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. అంటే మల్కాజ్గిరి ఎంపీగా గెలిస్తే చాలు పొలిటికల్ ఫేట్ మారిపోతుందన్న ఓ పాజిటివ్ ప్రచారమైతే ఎప్పట్నుంచో ఉంది.
అందున మల్కాజ్గిరి చరిత్ర చూస్తే లోకల్స్ ను మాత్రమే కాదు, నాన్ లోకల్ లీడర్స్ ను గెలిపించిన చరిత్ర ఉంది. ఇదో మినీ ఇండియా అవ్వడమే ప్రధాన కారణం. నార్త్ ఇండియా వారితో పాటు కేరళ, తమిళనాడుకు చెందిన వాళ్లు కూడా ఉంటారు. ఆంధ్ర ఓటర్లు కూడా ఎక్కువే. అందుకే మల్కాజ్గిరి ఓటర్లపై ఉన్న నమ్మకంతో ఇతర ప్రాంతాల నేతలు కూడా ఇక్కడ పోటీకి దిగుతూ తమ అదృష్టం పరీక్షించుకుంటారు.
మల్కాజ్గిరి పైన పట్టు సాధించాలనేటటువంటిది అటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్తో పాటుగా బీజేపీ కూడా ప్రధానంగా దృష్టి సారిస్తూ ఉంది. ఇక్కడ ఇండస్ట్రీస్ ఎక్కువగా ఉన్నటువంటిది, పరిశ్రమలే కాకుండా పారిశ్రామిక వాడలు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నటువంటిది. మల్కాజ్గిరి ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవాలనేటటువంటి దానిలో బీజేపీ నుంచి కూడా జాతీయ స్థాయిలో కీలకంగా పేరుగాంచినటువంటి నేతలు, గతంలో ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వాళ్ళు, ఎమ్మెల్సీలుగా గెలుపొంది ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా దృష్టి సారించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
మేడ్చల్ జిల్లాలోని ఉప్పల్, కూకట్పల్లి, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలోని ఎల్బీ నగర్, హైదరాబాద్ జిల్లాలోని కంటోన్మెంట్ ఇవన్నీ మల్కాజ్గిరి లోక్సభ పరిధిలోకి వస్తాయి. సుమారు ముప్పై లక్షలకు పైగా ఓటర్లు ఉన్న అతిపెద్ద లోక్సభ స్థానమిది. మినీ ఇండియా అని పిలుచుకుంటున్న నాన్ లోకల్స్ ను గెలిపించే నియోజకవర్గంగా పేరున్నా సరే ఇక్కడ గెలవడం అంత ఈజీ కాదు. ఈ నియోజకవర్గంపై పట్టు సాధించడం అంత సులువైన పనేం కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయినా సరే రాజకీయంగా నిలదొక్కునేందుకు, లోక్సభలో అడుగు పెట్టేందుకు ఈ నియోజకవర్గాన్నే ఎంచుకుంటున్నారు. అందుకే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన కొందరు నేతలు పార్లమెంట్ ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కోసం బీజేపీ నేతలు జాతీయ స్థాయిలో పైరవీలు మొదలుపెట్టారు. హుజూరాబాద్, గజ్వేల్లో ఓడిపోయిన ఈటెల రాజేందర్ మల్కాజ్గిరిలో పోటీకి సై అంటున్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత మల్కా కొమరయ్య గట్టి ప్రయత్నాల్లో ఉన్నారంటున్నారు. ఢిల్లీ పెద్దలతో చెప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారంటున్నారు. బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు ఇప్పటికే ప్రచారం కూడా మొదలుపెట్టారు. గత రెండేళ్లుగా మురళీధర్ రావు నియోజకవర్గ ప్రజలకు దగ్గరగా ఉంటున్నారు. ఆత్మీయ సమ్మేళనాలు, సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో తిరుగుతున్నారు. వరంగల్ మాజీ ఎంపీ చాడా సురేష్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంట్ సీటుపై భారీ ఆశలు పెట్టుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన ఎమ్మెల్యే అభ్యర్థులు కూనా శ్రీశైలం గౌడ్, సామా రంగారెడ్డి, రామచందర్రావు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి సై అంటున్నారు. వీరితో పాటు దేవేందర్ గౌడ్ కుమారుడు వీరేందర్ గౌడ్ కూడా గట్టి రికమెండేషన్తోనే వస్తున్నారంటున్నారు. ఇలా కనీసం అర డజన్ మంది ఆశావహులు మల్కాజ్గిరి టికెట్ కోసం పోటీ పడుతున్నారు. ఈసారి మల్కాజ్గిరి నుంచి పోటీ చేసేది తానే అంటూ ఎవరికి వారు ప్రచారం చేసుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి రాజీనామా చేసిన మల్కాజ్గిరి లోక్సభ స్థానం కోసం కాంగ్రెస్లో పోటీ ఎక్కువగానే ఉంది. మల్కాజ్గిరి అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావు, ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఓడిన మధు యాష్కి మల్కాజ్గిరి ఎంపీ రేస్లో ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. ప్రస్తుతానికైతే వీరిద్దరి పేర్లే ప్రముఖంగా వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి కూడా ఆశావహుల లిస్ట్ పెద్దగానే ఉంది. ఎమ్మెల్యేగా గెలిచిన చామకూర మల్లారెడ్డి మరోసారి ఎంపీ కావాలని తహతహలాడుతున్నారు. మల్కాజ్గిరి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేసి గెలిచింది ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డే. పైగా మొన్నటి ఎన్నికల్లో మల్లారెడ్డి మేడ్చల్ ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో ఈ ఏరియాపై పట్టు నిలుపుకునేందుకు మరోసారి ఎంపీగా పోటీ చేయాలి అనుకుంటున్నట్టు చెప్తున్నారు. ఒకవేళ మల్కాజ్గిరి ఎంపీగా గెలిస్తే మేడ్చల్ అసెంబ్లీ సీటుకు తన కోడలు ప్రీతిరెడ్డితో పోటీ చేయించాలని భావిస్తున్నారని తెలుస్తోంది. మల్కాజ్గిరి ఎంపీ సీటుపై జరిగిన చర్చల్లో ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ పేర్లు కూడా వినిపించాయి. తెలంగాణలో పోటీ చేయదలుచుకుంటే మల్కాజ్గిరి బెస్ట్ ఆప్షన్ అని ఇప్పటికే రాష్ట్ర పార్టీ వర్గాలు జాతీయ నేతలకు చెప్పాయి కూడా. ఇంతమంది కన్నుంది కాబట్టే మల్కాజ్గిరి సీటు సో హాట్ అంటుంటారు.